నమస్కారం అందరికీ. నా పేరు వీలితిక. నేను ఎనిమిదవ తరగతిలో చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ సంఘమిత్ర. నేను ఈరోజు సైనికుల మీద కవితను చదవబోతున్నాను. నేటి కవిత శీర్షిక సైనికుల త్యాగం మన భాగ్యం. సరిహద్దుల్లో శ్రమిస్తారు మీరు, ఎంతటి కష్టం వచ్చినా భరిస్తారు మీరు. ప్రజల ప్రాణాల కోసం వదిలేస్తారు మీ ప్రేమలు, దేశం కోసం పట్టించుకోరు మీ బంధాలు. శత్రువులతో పోరాడుతారు యమునిలా, దేశాన్ని కాపాడుతారు రక్షకుడిలా. మీరు చేసే త్యాగం ఎవ్వరు చేయలేరు, మీ త్యాగాన్ని ఎవ్వరు వెలకట్టలేరు. మీరు దేశాన్ని, మీ వృత్తిని మాత్రమే ఇష్టపడతారు, దానికోసం నిరంతరం కష్టపడతారు. పోరాటంలో ధైర్యం ఉంటుంది గుండె నిండా, నిన్ను చూసి నవ్వు సంతోషంతో పులకరిస్తుంది మన జాతీయ జెండా. సైనికులు లేని దేశం ఉండదు, మీరు లేనిది మాకు స్వతంత్రం ఉండదు. దేశం కోసం చంపడానికైనా చావడానికైనా మీరే మా అందరికీ ఆదర్శం. ధన్యవాదములు.
అందరికీ నమస్కారం. నా పేరు పల్లవి. నేను శ్రీ సంఘమిత్ర పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. నేను ఈరోజు సైనికుల మీద కవిత రాశాను. ఆ కవిత శీర్షిక వీరత్వానికి నిర్వచనం. సైనికులు మన దేశానికి తెస్తారు వైభవం, వాళ్ళే మన అందరికీ దైవం. ఓ సైనిక సోదరా, రైతు తన చెమటను చిందిస్తూ ప్రజలకు అన్నం పెడుతున్నాడు. నీవు నీ రక్తపు బొట్టును చిందిస్తూ ఆ ప్రజలకు రక్షణనిస్తున్నావు. నీవు దేశానికి సేవ చేసే సేవకుడవు, సరిహద్దుల్లో బాధ్యతగా పనిచేసే రక్షకుడవు, శత్రువులకు ఎదురెళ్ళి పోరాడే వాడవు, ప్రజల ప్రాణం కాపాడే దేవుడవు. దేశం కోసం వదిలేస్తావు నీ ప్రాణాలు, దానికోసం చేస్తావు ఎన్నో ప్రయాణాలు. నవ్వుతూ అడుగు వేస్తావు నీవు, భయాన్ని జయించి నిలుస్తావు నీవు. ప్రజలకు శాంతి మీ త్యాగ ఫలితం. అందుకే ఓ సైనికులారా, మీకు మా పాదాభివందనం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు లాస్య. నేను ఎనిమిదో తరగతిలో చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ సంఘమిత్ర. నేను సైనికుడి గురించి ఒక కవిత రాశాను. ఆ కవిత శీర్షిక వచ్చేసి సాహస వీరుడా నీకు వందనం. తండ్రికి పుత్రుడై తల్లికి గర్వమై పరిచయం అయ్యాడు జాతీయ జెండాకి శ్వాసనే. దేశాన్ని కాపలా కాసే ఓ సైనికుడా, వృత్తి కోసం ప్రాణం త్యాగం చేసే వీరుడా, పగలు రాత్రి అనే తేడా లేనివాడా, జెండా కోసం ప్రాణం ఇచ్చేవాడా. సైనికుడు మన దేశ రక్షకుడు, ప్రాణం త్యాగం చేసే గొప్ప వీరుడు. నీ త్యాగం గుర్తుగా ఉండిపోవాలి, నీ త్యాగం ఎప్పటికీ మనసులో నిలిచిపోవాలి. దేశానికి అంకితం సైనికుడి జీవితం, నా గుండె చప్పుడు నీ గెలుపుకే సంకేతం. మా హృదయాలలో నిలిచే సాహస వీరుడా, మా హృదయాలలో ధీరవ ధీరత్వం తొలగించే నిజమైన ధీరుడా, నీకు వందనం. ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారము. నా పేరు శరణ్య. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు శ్రీ సంఘమిత్ర పాఠశాల. నేను చెప్పబోతున్న కవిత సైనికుడి గురించి. నేను ఒక సైనికుడి గురించి కవిత రాశాను. కవితాభివందనం. సైనికుడు దేశానికి వెన్నెముక, అతడలిగితే లేదు మనకు స్వతంత్రమిక. ఎండకు ఎండిన వానకు తడిచిన కష్టపడేవాడు సైనికుడు అంటున్నా. సైనికుడు చేసేది త్యాగం, మనకు లేదిక భారం. చరిత్రను మరిచిన వీరుడా, చిరస్మరణీయ యోధుడా. సరిహద్దుల్లోనే నిలిచి మా సుఖ సంతోషాలు తలిచి కష్టాలను అనుభవించి దేశాన్ని కాపాడే ఓ సైనికుడా. వృత్తి కోసం ప్రాణం త్యాగం చేసే అమరవీరుడా. దేశ ప్రజలను కోసం పనిచేసే మహారాజువు, శత్రువులను చీల్చి చెండాడే భయంకరుడువు. దేశానికి సేవ చేసే ఓ సేవకుడువు. సరిహద్దులోని బాధ్యతగా భావించి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుడు పాదాభివందనం, నా కవితాభివందనం.